తోటలు, పొలాలు, వనాలు అంతా మ్యాంగోయే, మామిడి తోటలు, కొన్ని కొబ్బరి చెట్లు.
మ్యాంగో.
ఇక్కడ కొబ్బరి తక్కువ కదా, కానీ నువ్వు కొబ్బరి బాగా తీసుకొస్తావు మాకు.
అవును, మ్యాంగో. ఏంటి మా చెట్లు ఉన్నాయి. Palamaner mango city, silk city, milk city, మూడు పేర్లు ఉన్నాయి.
High milk city, silk city, mango city.
అవును. silk, mango, మూడు సిటీ.
ఓ హాహా, పల్లెలు పల్లెలు, పచ్చని పల్లెలు. ఈ వెచ్చని ఎండలో పచ్చని పల్లెలు. ఈ ఊ వెళ్ళబోయే ఊరి పేరేంటి?
కీలపట్ల.
కీలపట్ల. కీలకమైందా?
అవును, వెంకటేశ్వర స్వామి ఇవాళ.
ఆహా. అవ్వ వాకింగ్ ఆఫ్టర్ బొవ్వ. అటు భలే పంచికెట్టాడే బుడ్డోడు. అమ్మో, చాలా పురాతన గుడిలా ఉంది.
అవును, తిరుమల తిరుపతి దేవస్థానంలో వాళ్ళ అండర్లో ఉంది.
అవునా? వెంకటేశ్వర గుడి
అవును, ఇవాళ ఎక్కువ క్రౌడ్ కూడా ఉంటుంది, విపరీతమైన క్రౌడ్ ఉంటుంది.
పెద్ద గుడిలా ఉంది.
ఉమ్.
శివాలయం అన్నారు.
అది టౌన్ లోపల సాయంత్రానికి మార్చు. యాక్చువల్గా అక్కడ ప్లాన్ ఏ, ప్లాన్ బి.
మార్చుకోవడం ఏంటి అసలు? కాదనా, ఏ ప్లాన్లో ఇవి ఇవి లేవా? ఈ నారాయణ అదేను ఇవి ఇవి ముందు వచ్చిందియా?
ఇవి ఇవి లేవు, ఇవి ముందు వచ్చినాయి. ప్లాన్ బి ప్రకారం పోతుంది.
ఆహా, అచ్చా, వెనకది ముందు, ముందు వెనక చేశారా? ఓకే, అచ్చా. ఇప్పుడు కీలపట్ల వెళ్తున్నాం మనం వెంకటేశ్వర గుడికి.
అవును.
ఇది టైము సేమ్ ఏ ఊళ్ళో ఉన్నా కూడి తినేసరికి ఫోరు. అది ఎన్ని ప్లాన్లు అయితే ఉపకారం ఉంది. అందరూ మనకు సలహాలు చెప్తున్నారు, గురుగారు టైంకి ప్రసాదం తీసుకోండి, భోజనం. మనకంతా పరమానంద శిష్యులే దొరికితే మనం ఉన్న చోటకి ఎవడో వచ్చి టైం అయిపోగొడతాడు. మనం ఎక్కడికైనా వెళ్ళినా ఇంతే. పొద్దున్న మూడు ఇరవైకి లేచాం మేము. ఏం బ్రెయిన్స్ ఏంటో.